మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అలాగే కలికిరి మార్కెట్ సంబంధించి కూడా తెలియజేస్తాను చూడండి. సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఈవెన్ కలికిరి మార్కెట్ రేట్ కూడా చెప్పండి అని. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమంటే మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో వేలంపాట్లు అన్ని మార్కెట్లు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి మార్కెట్లు వచ్చేసి. ఈవెన్ అనంతపూర్ మార్కెట్లో క్వాలిటీ ఉంటే ఇంతకు మించి కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఈవెన్ కలికిరి చెప్తాను, అనంతపూర్ మార్కెట్ చెప్తాను. So first Anantapuram, so golden tomato మండి జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ల విషయం మాట్లాడుకునే ముందు, సో మీకు ఎవరికైనా తక్షణ అందక భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఈవెన్ కర్నూలు కానీ నెల్లూరు, అలాగే అనంతపురం, కళ్యాణదుర్గం, ఎస్పెషల్లీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉన్నాయి. మీరు పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్ల కొమ్మలకి, నందక కాయ సైజులకి షైనింగ్. టపాకా వచ్చేసి ఇది మెయిన్గా ఫ్లవరింగ్ స్పెషల్. ఇంకా ప్రస్తుతానికి అంటే అనంతపూర్కి సంబంధించి ఏం రేట్లు వెళ్తానో మీకు వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి 350 రూపాయలు సూపర్ టాప్. నెట్తో పోల్చుకుని ధర అయితే పెరిగింది. రిమైనింగ్ మండీలో ఇంత మించైనా వెళ్ళిండొచ్చు, ఎందుకంటే వేలంపాట్లు అంత స్పీడ్గా ఉన్నాయి రిమైనింగ్ మార్కెట్లో వచ్చేసి. ప్రస్తుతానికి అయితే 350 రూపాయలు సూపర్ టాప్. క్లాస్ అంతా 270 ఇంకా 350 రూపాయల వరకు. మీడియాలో ఉంటే 150 ఇంకా 230, 250, 60, 270 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 350 rupees. अभी तक 350 रुपये तक चल रहा है అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే 350 రూపాయలు. ఇంకా కలికిరి విషయం మాట్లాడుకుంటే కలికిరి మార్కెట్లో 450 రూపాయలు సూపర్ టాప్. కలికిరి అయితే కుమ్మేసిందని చెప్పొచ్చు, భారీగా వెళ్తుంది కలికిరిలో మాత్రం. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా దిగుమతి చాలా వరకు తగ్గింది కాబట్టి ఖచ్చితంగా రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది క్వాలిటీ ఉంటే. మళ్ళీ మళ్ళీ చెప్తాను, క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా వెలంపాట్లు స్పీడ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు మదనపల్లిలో కూడా.